మార్నింగ్ అండి. ఈరోజు 15/7/24న టి.కొత్తపల్లి ఆసుపత్రి అభివృద్ధి కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవనీయులు శాసనసభ సభ్యులు దాట్ల బుచ్చిబాబు గారి ఆధ్వర్యంలో ఆయన చైర్మన్ గా ఇక్కడ ఈ 5 సంవత్సరాలకి సంబంధించి హాస్పిటల్ అభివృద్ధి కమిటీ ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇప్పటి వరకు ఉన్న లోటుపాట్లన్నీ సరిదిద్దడానికి కమిటీ మెంబర్స్ గా ఎంపీ గారైన గంటి హరీష్ మాథుర్ గారు, కన్వీనర్ గా నేను డాక్టర్ డయానా, అండ్ మెంబర్ గా డాక్టర్ జ్యోతిర్మయ్య గారు అండి, ఇక్కడ గైనకాలజిస్ట్ మేడం గారు, అండ్ ఇంకా సోషల్ వర్కర్స్ మెంబర్స్ గా నడింపల్లి సత్యనారాయణ రాజు గారు అండ్ కుదుర్ల వీర వెంకట నాగ సత్యనారాయణ గారు, అండ్ మనకి ఎండిఓ గారు రాధాకృష్ణ గారు పంచాయతీ సెక్రటరీ అండ్ నాగరత్నం గారు. వీళ్ళందరికీ welcome చెప్తున్నానండి హాస్పిటల్ అభివృద్ధి కమిటీకి. ఐపోలవరం మండలంలో టీకొత్తపల్లిలో ఉన్న కమ్యూనిటీ హెల్త్ సెంటర్ సామాజిక ఆసుపత్రిలో చాలా వసతులు ఉన్నాయండి. ముందు కన్నా ఇప్పుడు చాలా మంది డాక్టర్స్ ఉన్నారు. అండ్ 24 గంటలు నైట్ డ్యూటీస్ కూడా చేస్తున్నారు. ల్యాబ్ కూడా సంబంధించి అన్ని టెస్టులు చేస్తున్నారు, స్కానింగ్లు చేస్తున్నారు. గర్భిణీ స్త్రీలకు సంబంధించి సి సెక్షన్ చేస్తున్నారు, నార్మల్ డెలివరీస్ చేస్తున్నారు. మేడం గారు చాలా బాగా వర్క్ చేస్తారు. ఈ పోలవరం సంబంధించిన ప్రజలందరూ మేము ఇచ్చే వైద్య సేవలు అందుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నామండి. మా వైపు నుంచి ఏమన్నా చిన్న చిన్న లోటుపాట్లు ఏమైనా ఉంటే కనుక మమ్మల్ని మన్నించి మీరు మాకు మీ సహకారాలన్నీ అందజేస్తారని చెప్పి కోరుకుంటున్నాం. మా వైపు నుంచి ఎలాంటి లోటుపాట్లు ఉన్నా మీరు ఎప్పుడు నాకు వచ్చి చెప్పొచ్చు. నేను ఆల్మోస్ట్ 9 to 4 నేను ఇక్కడే ఉంటానండి. మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరే చెప్పండి. ఒకవేళ ఏమన్నా ట్రీట్మెంట్ చేయడంలో ఏమన్నా చిన్న చిన్న తప్పులు ఉన్నా సరే మీరు పెద్ద మనిషి చేసుకుని క్షమించి మీకు కావాల్సిన ట్రీట్మెంట్ ఏదైతే ఉందో అది మమ్మల్ని అడిగి మీరు తీసుకోండి. ఇక్కడ డాక్టర్స్ చాలా బాగా వర్క్ చేస్తున్నారు. నైట్ టైం కూడా ఇక్కడ అందరూ స్టే చేస్తున్నారు. సో మీరందరూ మా వైద్య సేవలు అందుకోవాలని కోరుకుంటున్నాను. నమస్తే.